Hi అండి, welcome back to Amys world. Today recipe వచ్చేసి Guthivankaya kurma. ఈ స్టైల్లో ఒకసారి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫోర్ టేబుల్ స్పూన్స్ పల్లీలు, త్రీ స్పూన్స్ నువ్వులు అండ్ త్రీ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి అండ్ మసాలా ధనియా, సాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అండ్ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి. ఇప్పుడు మనం ముందుగా బౌల్ తీసుకొని పల్లీలు వేంపుకోవాలి. దోరగా వచ్చేటట్టు వేంపుకోవాలి. ఇలా వేంపుకున్న తర్వాత ఎండు కొబ్బరి కూడా వేంపుకోవాలి. ఇవి కూడా దోరగా వేంపుకున్న తర్వాత అండ్ మసాలా వేంపుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని ముందుగా ఒక ప్యానంలో ఆయిల్ పోసుకొని ఇవి లైట్గా డీప్ ఫ్రై చేసుకొని పక్క పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ కూడా ఫ్రై చేసుకొని పక్క పెట్టేసుకోవాలి. ఇవన్నిటిని కలిపి మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్ లాగా. ఇలా పేస్ట్ పట్టేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని మనం ఒక బౌల్లో తీసుకొని టూ టేబుల్ స్పూన్ కారం, two tablespoons salt and one teaspoon పసుపు, టూ టేబుల్ స్పూన్స్ ధనియా powder and one one teaspoon garam masala వేసుకొని అన్ఈవెన్గా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం గుత్తి వంకాయకి ఈ పేస్ట్ని పట్టించుకుందాం. ఇలా పట్టించుకొని అన్నిటిని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఒక పెద్ద కడాయి తీసుకొని అందులో four five tablespoons oil పోసుకోవాలి. ఆయిల్ ఇందులో కొంచెం ఎక్కువే పడుతుంది. సో అల్లం ఇందాక వేయడం మర్చిపోయినాం కాబట్టి ఇప్పుడు అల్లం వేసి కలుపుతున్నాము. ఇలా కలిపి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ పేస్ట్ని కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఇందులో పేస్ట్ని వేసి పేస్ట్ని అంతా మిక్స్ చేసి ఆయిల్ పైకి తేలేదాకా ఇలా ఉంచేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం గుత్తి వంకాయలని ఇందులో వేసుకోవాలి. సో ఇలా వేసుకొని అన్ఈవెన్గా ఒకసారి కలుపుకొని ఆయిల్ పైకి తేలినాక వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం one and half glass water పోసుకోవాలి ఇందులో. ఇలా వాటర్ పోసుకొని అలా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. సో మరుగుతుందండి. సో ఇప్పుడు మనం చింతపండు రసం వేసుకుందాం. వేసుకొని కొత్తిమీర చల్లుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని అలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత సో దగ్గర పడిందండి. సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. సో ఆయిల్ పైకి తేలిందండి. సో రెడీ అయిపోయింది. వేడి వేడి Guthivankaya kurma రెడీ అయిపోయిందండి. మనకి అన్నంలో అయినా చపాతీలో అయినా చాలా చాలా బాగుంటుంది ఈ recipe. And do subscribe. Bye bye.